Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో Amla Pickle చాలా ఈజీ పద్ధతిలో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. దీనికోసం మనం ఇట్లా వెల్లుల్లిపాయలు ఇట్లా రెబ్బలు కొద్దిగా తీసుకోవాలి. అలాగే కారం, ఆవపిండి, ఉప్పు, మెంతిపిండి, అలాగే లెమన్ జ్యూస్ కూడా తీసుకోవాలి. ఉసిరికాయలు నేను ఒక పన్నెండు తీసుకుంటున్నాను ఇందులో. ఇప్పుడు నేను చెప్పిన వాటి కొలత ప్రకారం పన్నెండు ఉసిరికాయలు సరిపోతాయి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు ఒక పదిహేను నుంచి ఇరవై మనం వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మిక్సీలో పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి గార్లిక్ పేస్ట్. ఇప్పుడు ఇట్లా కడాయి వేడి చేసుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఇదిగోండి కప్పున్నర వేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ ఆయిల్ కావాలి, బాగా ఆయిల్గా కావాలంటే ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొద్దిగా బాయిల్ అవ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఈ ఉసిరికాయలు మనం కడిగి నీట్గా కడిగి తుడుచుకోవాలండి. డ్రైగా ఉండాలి, లేకపోతే కనుక పాడైపోతాయి, ఈ పచ్చడి పాడైపోతుంది. అందుకే ముందే మనం చక్కగా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయలు ఇందులో వేసి మనం వేపుకోవాలి సిమ్లో మెల్లగా. ఇవి త్వరగానే ఇవి ఫ్రై అవుతాయి. కొంచెంసేపు కలర్ చేంజ్ అయినంత వరకు మనం ఇట్లాగా వేపుకోవాలి. ఇవి వేపిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం వీటిని. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో తీసేద్దాం. ఇవన్నీ బాగా ఏం ఎర్రగా వేగాల్సిన అవసరం లేదులేండి, కొంచెం సాఫ్ట్ అయినా అవ్వకపోయినా తర్వాత మనం ఎట్లాగ ఊరబెట్టినప్పుడు అవి మెత్తగా అయిపోతాయి. కొంచెం పచ్చిదనం వేగేలాగా మనం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేపితే సరిపోతుంది. ఇప్పుడు ఈ సేమ్ ఆయిల్లోనే మనం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేపేసుకుందాం. ఇది వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి ఇందులోనే అట్లా చల్లారి పెట్టేద్దాం వెల్లుల్లిపాయ పేస్ట్ని. ఇప్పుడు మనం వేపి ఉంచుకున్న ఈ ఉసిరికాయలు కూడా చల్లారిపోయిన తర్వాత మనం ఇట్లా ప్రెస్ చేయంగానే అవి ఊడిపోయే సపరేట్ అయిపోయి సీడ్ బయటకు వచ్చేస్తుంది. మనం సీడ్ పడేసి మనం ఈ పీసెస్ని ఇట్లా సపరేట్ చేసుకుందాం. ఇవి ఇట్లా సపరేట్ చేసి రెడీ పెట్టుకున్న తర్వాత ఇంకా మనం అన్నీ కూడా ఉప్పు కారం కలుపుకోవడమే.
ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చల్లారిపోయింది కదండి, దాంట్లో మనం కలుపుకుందాం డైరెక్ట్గా. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్స్, నేను చేసిన పన్నెండు కాయలకి రెండు టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. కారం ఆరు నుంచి ఏడు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇది ఇంత ఈ కారం కొంచెం స్పైసీగా ఉంటుంది ఇట్లా వేస్తే కనుక ఆరు నుంచి ఏడు టేబుల్ స్పూన్స్. ఇంకా కావాలంటే మీరు ఎక్కువ వేసుకోండి, లేదంటే తగ్గించుకోండి. అలాగే మెంతు పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఆవపిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇట్లా నేను ఈ పన్నెండు కాయలకి కరెక్ట్గా ఉంటుందండి ఈ కొలత. ఇప్పుడు ఇవన్నీ కొంచెం బాగా ఇట్లా కలిసేలాగా కలిపేసేయండి గరిటెతో ప్రెస్ చేస్తూ. నిమ్మకాయల రసం కూడా మనం వేసుకోవాలి. నేను రెండు పెద్ద నిమ్మకాయలు వేసాను, సరిపోయింది. ఇట్లా పావు కప్పు వస్తుంది ఇట్లాగా మనం రసం పిండితే. ఇది వేసేసుకోండి. ఇది వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం సపరేట్ చేసి ముక్కల్లా చేసి ఉంచుకున్న ఉసిరికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత కూడా మనం బాగా ఒకసారి మసాలా అంతా అంటినట్టుగా కలిపేసుకోండి. ఇది కలిపిన తర్వాత మనం ఇంకొక పింగాణి బౌల్లోకి తీసేసుకుందాం. గ్లాస్ కానీ పింగాణి కానీ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇది మీకు ఆయిల్ అంతా పట్టేసినట్టుగా ఉంది కదండి. తర్వాత మనం ఒక రెండు రోజులు అయిన తర్వాత ఊరిన తర్వాత ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. కాబట్టి డ్రైగా ఉందనుకోకండి, ఇట్లా వేసేసి మీరు ఒకసారి గట్టిగా ఇట్లా ప్రెస్ చేసేసేయండి. తర్వాత మూత పెట్టేసి అట్లా ఉంచేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడాను. ఇట్లా ఈ కొలతలతో చాలా కొద్దిగా మనం ఇట్లా చేసుకున్నా సరిపోతుంది. చూసారా, తర్వాత రెండు రోజులకి అసలు నెక్స్ట్ డేకి ఆయిల్ కొద్దిగా బయటకు వచ్చింది. ఆయిల్ అంతా కిందన ఉంటుంది కదండి, మనం ప్రెస్ చేసి అట్లా ఉంచంగానే మనకి ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఉసిరికాయ కూడా బాగా ఊరిపోతుంది కూడాను. అంటే అలా తర్వాత తర్వాత అది మెత్తగా అయిపోతుంది కూడా, చక్కగా టేస్టీగా ఉంటుంది. ఇది టిఫిన్స్లోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. మరొకటి ఏంటంటే మీకు ఏది సరిపోకపోయినా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు, ఆ ప్రాబ్లం లేదు. కాబట్టి ఈ మీకు ఇంకొంచెం సాల్ట్ కావాలి, కొంచెమంది కొంచెం ఉప్పుగా ఇష్టం, కొంతమంది కారం ఎక్కువ ఇష్టం, అలాంటప్పుడు మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు, ఏం పాడవదు. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఎంత బాగుందో, ఎంత టేస్టీగా కూడా ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.